హాయ్ హలో అందరికీ, welcome back to our channel. నేను మీ కోమలిని. కోడిలియా Cruise లో ఇది పార్ట్ ఫైవ్ అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను. చాలా లేట్గా అయితే అప్లోడ్ చేస్తున్నానండి, కుదరలేదు నాకు అప్లోడ్ చేయడానికి. ఇది వచ్చేసరికి డెక్ నెంబర్ ఫైవ్లో అయితే ఉన్నాం మేము. డెక్ నెంబర్ ఫైవ్లో వచ్చేసరికి మనకి క్యాసినో గేమ్ కూడా ఉంటుంది. ఈ గేమ్ అంతా కూడా మనకి షిప్ మూవ్ అయిన తర్వాత మాత్రమే గేమ్ అయితే స్టార్ట్ అవుతుంది. అప్పుడు దాకా మనకి గేమ్ అయితే స్టార్ట్ అవ్వదు. ఊరికి మనం వచ్చి చూసుకోవచ్చు, ఇక్కడ కావాలంటే ఫొటోస్ అయితే తీసుకోవచ్చు. గేమ్ స్టార్ట్ చేసిన తర్వాత అయితే ఫొటోస్ అయితే ఎలా ఉండదు. కానీ కొంతమంది అయితే తెలియకుండా అయితే తీసుకుంటున్నారు. ఎందుకని చెప్పేసి రిస్క్ అని చెప్పేసి నేనైతే తీయలేదు. ఇదంతా కూడా గేమ్ స్టార్ట్ అవ్వకముందు మేము షిప్లోకి ఎంటర్ అయిన తర్వాత వెంటనే అయితే మేము లోపలికి వచ్చి వీడియోస్ అయితే తీసుకున్నాము. ఇప్పుడైతే కొంచెం ఖాళీగా ఉంటుందని చెప్పేసి మనకి క్యాసినో అంతా కూడా ఇలా అయితే ఉంటుంది. పైన కింద రెండు వైపులా ఉంటుంది. చాలా రకాల గేమ్స్ అయితే ఉన్నాయండి క్యాసినోలో, రకరకాలుగా ఉన్నాయి. అదంతా మనకు తెలియదు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి మనకి టేబుల్ టెన్నిస్ కూడా ఉంది. ఇక్కడ ప్రజెంట్ ఎవరు లేరు కాబట్టి ఆట కూడా ఎవరు ఆడట్లేదు. తర్వాత కాసేపు ఆగితే అందరూ వస్తారు, గేమ్స్ కూడా బాగా ఆడుతూ ఉంటారు ఇక్కడ. తర్వాత ఇక్కడ వచ్చేసరికి చాప్ స్టిక్స్, ఇది కూడా ఒక రెస్టారెంట్. ఇది ఇది వచ్చేసరికి పెయిడబుల్ రెస్టారెంట్ అండి. అంటే మనం ముందు బుక్ చేసుకోవచ్చు, ఇక ఛార్జ్ చేస్తారు ఈ రెస్టారెంట్లో. మనకైతే ఫ్రీ అయితే కాదు ఇక్కడ. ఇది ఒక్కటేనండి ఇక్కడ దీంట్లో ఛార్జబుల్ రెస్టారెంట్. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మేము అలా కొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ వచ్చేసరికి అదే ఫ్లోర్లో కొంచెం అటు ఇటుగా ఉంటాయి. డెక్ నెంబర్ ఫైవ్లోనే మనకి ఇక్కడ చైర్మన్స్ క్లబ్ అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసరికి మనకి మ్యూజిక్ అదంతా కూడా ఇక్కడ నుంచే వాయిస్తారు, మనకి ప్లే చేస్తూ ఉంటారు. ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంటుంది లెఫ్ట్లో. ఈ ప్రజెంట్ ఖాళీగా ఉంది కాబట్టి అక్కడ ఎవరూ లేరు. తర్వాత ఇవన్నీ కూడా ఫుల్ అయిపోతూ ఉంటాయి. తర్వాత ప్లే చేస్తూ ఉంటారు. మీకు కనిపిస్తుంది కదా ఇక్కడ. ఇక్కడ వచ్చి సింగింగ్ అన్నీ కూడా ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఇదంతా కూడా మనకి షిప్ మూవ్ అయిన తర్వాత మాత్రమే ఇది ప్లే చేస్తారండి. మనకి ప్లేస్లో కూడా ఖాళీగా ఉన్నారు, ఎవరు కూడా లేరు.
అన్ని.
అందరూ వస్తున్నారు ఇప్పుడే లోపలికి కూడా. ఇక్కడ మీకు చూస్తే అర్థం అవుతుంది. డెక్ నెంబర్ ఫైవ్లోకి మేము బయటకు అయితే వచ్చాము. ఇక్కడ మీకు బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తూ ఉంటుంది. అక్కడ అందరు ప్యాసింజర్స్ అందరూ కూడా లోపలికి వస్తూ ఉన్నారు. ఇక్కడ ఫొటోస్ వీడియోస్ అందరూ కామన్గా దిగుతూ ఉంటారు. ఇక్కడ welcome drink అయితే ఇస్తున్నారు డెక్ నెంబర్ ఫైవ్లో. అలాగే డెక్ నెంబర్ టూలో కూడా అక్కడ నుంచి వచ్చే ప్యాసింజర్స్ కూడా welcome drink అయితే ఇస్తున్నారు. పైకి చూస్తే మనకి పైకి అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. చాలా బాగుంది చూడడానికి అయితే మనకి. అలాగే మనకి ఇక్కడ ఏదైనా ఎంక్వైరీస్ కావాలన్నా అన్నీ కూడా గెస్ట్ సర్వీస్ అంతా కూడా మనకి డెక్ నెంబర్ ఫైవ్లోనే అవైలబుల్గా ఉంటుంది. మనకి ఏ సర్వీస్ కావాలన్నా కూడా ఇక్కడికి వచ్చి మనం ఎంక్వైరీ చేసి డెక్ నెంబర్ ఫైవ్లో అయితే మనం చూసుకోవచ్చు ప్రతిదీ కూడా. ఇదిగోండి ప్యాసింజర్స్ అయితే అంగా వస్తూనే ఉన్నారు. చాలా క్రౌడ్ ఎక్కువగానే ఉంది, చాలా ఎక్కువ మంది అయితే ఉన్నారు. ఇందా చెప్పాను కదండి గెస్ట్ సర్వీస్ అని చెప్పేసి. ఇదే ఇక్కడ మనం వైఫై రీఛార్జ్ చేయించుకోవాలన్నా, మన ఏదైనా ఎంక్వైరీస్ గురించి తెలుసుకోవాలన్నా కూడా ప్రతిదీ కూడా మనకి ఇక్కడ నుంచే మనం ఎంక్వైరీ అయితే తీసుకోవాలి. అలాగే మన కార్డ్ రీఛార్జ్ చేయించుకోవాలన్నా, ఎక్కడైనా వాడుకోవాలన్నా కూడా షాపింగ్ దానికి కూడా మొత్తం కూడా ఇక్కడే ఎంక్వైరీ అయితే చేసుకోవాలి. ఇది వచ్చేసరికి మార్కెట్ థియేటర్ అండి. లోపల కొన్ని షోస్ అయితే జరుగుతూ ఉంటాయి. దీనికి ముందు షార్ట్లో అయితే నేను ఆల్రెడీ ఒక షో ఇది అయితే పెట్టాను నేను. ఇక్కడ ఎన్ని షోలు జరుగుతూ ఉంటాయి. కొన్ని డెక్స్ వైరీగా మాత్రమే పంపిస్తారండి లోపలికి, మళ్ళీ క్రౌడ్ ఎక్కువ అవుతుందని చెప్పేసి.
రెండు మూడు డెక్స్ కలిపి ఒక ఒకసారి రెండు మూడు డెక్స్ కలిపి ఒకసారి అయితే పంపిస్తూ ఉంటారు. లోపలికి కొన్ని షోస్ జరుగుతూ ఉంటాయి, భలే భలే షోస్, అలాగే సాంగ్స్ ఇవన్నీ కూడా మనకి ఇక్కడైతే ఎంటర్టైన్మెంట్కి అయితే వేస్తారు. ఇదంతా కూడా లోపలైతే ఈ విధంగా ఉంటుంది. చాలా బాగుంది. ఇక్కడ మనం ఇది కిందన అలాగే పైకి వెళ్ళి కూడా చూడొచ్చు, పైన కూడా ఉంటుంది. ఒకే డెక్లోనే మనకి పైకి వెళ్ళడానికి కూడా అవైలబుల్ అయితే ఉంది. మెట్లు స్టెప్స్ ద్వారా మనం పైకి వెళ్ళి పైన నుంచి కూడా చూడొచ్చు దీన్ని షోనంతా కూడా. ఇప్పుడైతే నేను పైకి వెళ్ళి అయితే మీకు చూపిస్తాను. పైనుంచి కిందకైతే కింద ఫుల్ అయిపోయిన తర్వాత పైకి అయితే వెళ్తారు. పైనుంచి చూస్తే మనకి కిందకైతే ఈ విధంగా అయితే కనిపిస్తుంది. తర్వాత మేము తర్వాత అక్కడ నుంచి చైర్మన్స్ క్లబ్లోకి అయితే వచ్చి కూర్చున్నామండి కాసేపు. ఇంకా ఇలా కాసేపు కూర్చున్న తర్వాత మేమైతే ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోయాము. అప్పటికి మేము బయటకు వచ్చి చాలాసేపు అవుతుందని చెప్పేసి ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోయాము. ఎందుకంటే ఇంకా ఎంటర్టైన్మెంట్ ఏమి కూడా స్టార్ట్ అవ్వలేదు. కాసేపు రూమ్కి అయితే వెళ్ళిపోయాము. తర్వాత మళ్ళీ కిందకు వచ్చాము. కిందకు వచ్చి స్టార్ లైట్ రెస్టారెంట్కి చూద్దామని చెప్పేసి మేము మళ్ళీ కిందకు వచ్చాము. ఇది వచ్చేసరికి స్టార్ లైట్ రెస్టారెంట్ అండి. ఇది మనకి ఫుడ్ ఫ్రీ. దీంట్లో మనకి ఓన్లీ చాప్ స్టిక్స్లో మాత్రమే పే చేసుకొని మనం ఫుడ్ తీసుకోవాలి. ఇక్కడైతే మనకి ఫ్రీ అండి. వెజ్ నాన్ వెజ్ అన్నీ కూడా ఉంటాయి. ఇక్కడ ఈ స్టార్ లైట్లో వచ్చింది ఏంటంటే నాన్ వెజ్ వచ్చేసరికి సపరేట్గా ఉంటుంది, వెజ్ సపరేట్గా ఉంటుంది. ఇక్కడ వెజ్లో వచ్చేసరికి ఉల్లిపాయ కూడా కలవదండి. ఇక్కడ ఓన్లీ ఈ స్టార్ లైట్. మేము ఇక్కడ స్టార్ లైట్ రెస్టారెంట్లో వచ్చేసరికి మేము పాయసం అయితే తిన్నాను. బాగుంది పాయసం అయితే, టేస్ట్ బాగుంది. మేము ఫుడ్ కోర్ట్లో తిన్నప్పుడు ఉంది కానీ అక్కడ తినాలనిపించలేదు. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత త్రీ థర్టీ ఆ టైంలో అయితే పాయసం అయితే తీసుకున్నాను నేను. తర్వాత ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను ఎప్పుడు కొత్త వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.